మేషరాశి వారి ఫలితాలని పరిశీలిస్తే ముందుగా అశ్విని నక్షత్రం వారికి ఎన్నెన్నో పెళ్లి చూపులు వస్తూ ఉండడం, వెడుతూ ఉండడం, ఏ విధమైన ఫలితాలు లేకపోవడం ఇప్పటివరకు సాగితే ఆ వాటిలో అనుకూలమైనటువంటిది చక్కనైన సంబంధం ఈ వారంలో నిశ్చయమయ్యే అవకాశం బాగా కనిపిస్తుంది. వివాహం కలిసి వస్తుంది కాబట్టి చాలా సుఖ సంతోషాలతో ఈ వారం అశ్విని నక్షత్రం వారు గడుపుతారు. భరణి నక్షత్రం వాళ్ళు తాము రుణాన్ని చేసి ఏ ఇంటినైతే కొన్నారో ఆ ఇంటికి సంబంధించిన మరమ్మతులన్నింటినీ పూర్తి చేసుకోవడమే కాకుండా ఎక్కడి నుంచో తెచ్చుకున్నటువంటి ఆ అప్పు కూడా తీరే ఒక మార్గం కనిపించే కారణంగా రుణ బాధ తీరుతోందని ఆనందపడేటటువంటి వారం కూడా ఇదే అవుతుంది. కృత్తికా నక్షత్రం వాళ్ళకి ఎప్పటి నుంచో ఆగిపోయినటువంటి ఆ ప్రతిష్టంభన పనుల్లో ఏదైతే ఉందో అది మెల్లగా తొలగి ఇక్కడి నుంచి వేగవంతంగా తాము అనుకున్నటువంటి పనులు అయిపోతాయి. శ్రీరామరక్షా స్తోత్రాన్ని పఠించడం చాలా అనుకూల ఫలితాన్ని ఇస్తుంది. దేవాలయానికి తులసిమాలల్ని సమర్పించడం ఈ వారం చాలా అవసరం. ముఖ్యంగా ఈ రాశివారు పై పరీక్షలకి సిద్ధం కావడం మంచి విజయాన్ని కలిగించడమే కాకుండా పెట్టుబడుల్ని పెట్టకపోవడం కూడా ఆనందాన్ని కలిగిస్తుంది.